ఓఆర్ఆర్పై జరిగిన రోడ్డు ప్రమాదంలో cantonment mla lasya nanditha మృతి చెందారు. దానికి సంబంధించిన బిగ్ breaking news చూస్తున్నాం. అలాగే NTV స్క్రీన్ మీద కూడా ఆ కారు ప్రమాదానికి గురైన విజువల్స్ కూడా చూస్తున్నాం. పటాన్ చెరువు సమీపంలో ఓఆర్ఆర్పై lasya nanditha కారుకు ప్రమాదం జరిగింది. ఆమె ప్రయాణిస్తున్న కారు అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. దీంతో లాస్య ఘటనా స్థలంలోనే అక్కడికక్కడే చనిపోయారు. కారు డ్రైవర్కు కూడా తీవ్ర గాయాలయ్యాయి. ఆయన్ను ఆసుపత్రికి తరలించారు. అయితే అతివేగం, నిద్రమత్తే ఈ ప్రమాదానికి కారణమని భావిస్తున్నారు. ఈ ప్రమాదం తెల్లవారుజామున జరిగినట్లుగా తెలుస్తుంది. వాహనదారులు గుర్తించి పోలీసులు అంబులెన్స్ కు సమాచారం ఇచ్చారు. lasya nanditha cantonment ఎమ్మెల్యేగా మొదటిసారి ఎన్నికయ్యారు. అంతకుముందు తండ్రి సాయన్న అకాల మరణంతో బీఆర్ఎస్ లాస్య నందితకు టికెట్ కేటాయించింది. గత ఎన్నికల్లో కంటోన్మెంట్ నుంచి విజయం సాధించారు. అంతకుముందు ఆమె కవాడిగూడ కార్పొరేటర్గా కూడా ఉన్నారు. ఈ నెల 13వ తేదీన కూడా lasya nanditha కారుకు ప్రమాదం జరిగింది. నల్లగొండలో బీఆర్ఎస్ నిర్వహించిన సభకు వెళ్లి వస్తుండగా lasya nanditha కారుకు ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదం నుంచి lasya nanditha త్రుటిలో తప్పించుకున్నారు. గత ఏడాది సాయన్న చనిపోయారు. ఏడాదిలోపే lasya nanditha చనిపోవడం కంటోన్మెంట్ నియోజకవర్గాల్లో తీవ్ర విషాదాన్ని నింపింది. రైట్, దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ ఫోన్ ద్వారా అందిస్తారు.
శ్రావణి, cantonment mla lasya nanditha కాసేపటి క్రితమే ఆసుపత్రిలో చికిత్స పొందుతూ చనిపోయారు. ఉదయం పటాన్చెరులో ప్రాంతంలో ఉన్నటువంటి సుల్తాన్పూర్ ఓఆర్ దగ్గర తను ప్రయాణిస్తున్నటువంటి వాహనం ఏదైతే ఉందో సుజుకికి చెందినటువంటి XL6 వాహనము రోడ్డు ప్రమాదానికి గురైంది. అదుపు తప్పి ఓఆర్ఆర్ పక్కన ఉన్నటువంటి రైలింగ్ ఏదైతే ఉందో ఆ రైలింగ్ కి ఢీ కొట్టుకోవడంతో అక్కడికక్కడే అంటే తను ప్రమాదానికి గురైంది. ప్రమాదానికి గురైన వెంటనే అక్కడ ఉన్నటువంటి ఓఆర్ఆర్ పై ఉన్నటువంటి స్థానికులు గమనించి ఆమెను హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతైతే lasya nanditha చనిపోయినట్టయితే, ఎమ్మెల్యే lasya nanditha అయితే చనిపోయినట్టు మనకు సమాచారం అందుతుంది. అలాగే lasya nanditha డ్రైవర్ కు కూడా తీవ్ర గాయాలైనట్టు తెలుస్తుంది. అసలు ఆ lasya nanditha ఎటు నుంచి ఎటు వెళ్తుంది, ఎమ్మెల్యే lasya nanditha ఎటు నుంచి ఎటువైపు వెళ్తుంది అనేది ఇంకా అయితే తెలియరాలేదు. పటాన్చెరులో ఉన్నటువంటి ప్రైవేట్ ఆసుపత్రి అమేదా ఆసుపత్రిలో అయితే ప్రస్తుతం అయితే అక్కడ రోడ్డు ప్రమాదానికి గురి కావడంతో lasya nanditha అక్కడికక్కడే చనిపోవడం జరిగింది. ప్రస్తుతం అయితే lasya nanditha భౌతికకాయం అయితే అమేదా ఆసుపత్రి పటాన్చెరులో ఉన్నటువంటి అమేదా ఆసుపత్రిలో.
శ్రీనివాస్, ఒక చిన్న ఇన్ఫర్మేషన్ క్లారిటీ. అలాగే lasya nanditha స్పాట్ లోనే చనిపోయినట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. శ్రీనివాస్,
ఆ స్పాట్ లోనే తాను చనిపోయింది. అక్కడ తన డ్రైవర్ కి మాత్రం తీవ్ర గాయాలు కావడంతో ఇద్దరిని మాత్రం అక్కడ పటాన్చెరులో ఉన్నటువంటి ఓఆర్ఆర్ ఎగ్జిట్ నుంచి పటాన్చెరులో ఉన్నటువంటి అమేధ ఆసుపత్రికి తరలించడం జరిగింది. అమేధ ఆసుపత్రిలో ఆ lasya nanditha భౌతిక కాయం ఉంది. అదేవిధంగా డ్రైవర్ కూడా అమేధ ఆసుపత్రిలోనే చికిత్స పొందుతున్నట్టయితే సమాచారం అందుతుంది. ఆ lasya nanditha ప్రయాణిస్తున్నటువంటి కారు ఈ నెల 13న కూడా అంటే నల్గొండలో మాజీ సీఎం కేసీఆర్ సభ తర్వాత సభ అనంతరం తను తిరిగి హైదరాబాద్ కు వస్తుండగా కూడా అక్కడ రోడ్డు ప్రమాదం జరిగింది. తన వాహనానికి ప్రమాదం జరిగింది. అప్పుడు హోంగార్డ్ కూడా చనిపోవడం జరిగింది. అదేవిధంగా అంటే దాదాపు ఒక 10 రోజుల వ్యవధిలోనే రెండోసారి కూడా తన వాహనానికి ప్రమాదం కావడం, ఇటు lasya Nanditha MLA Lasya Nanditha Secunderabad cantonment MLA Lasya Nanditha చనిపోవడంతో మాత్రం ఇటు బీఆర్ఎస్ శ్రేణుల్లో మాత్రం కాస్త ఆవేదన కలిగించేటువంటి విషయం ఇది. తాను మొదటిసారి తన తండ్రి సాయన్న కూడా గతేడాది చనిపోవడం జరిగింది. చనిపోయిన తర్వాత తాను మొదటిసారి ఎమ్మెల్యేగా పోటీ చేసి అయితే lasya nanditha గెలవడం జరిగింది. గతంలో తను హైదరాబాద్ లోనే కవాడిగూడ కార్పొరేటర్ గా కూడా lasya nanditha పనిచేశారు.
శ్రీనివాస్, ఈ ప్రమాదానికి అతివేగమే నిద్రమత్తు కారణం అన్నట్టుగా కూడా అనుమానిస్తున్నట్టుగా తెలుస్తుంది. అక్కడున్న సంఘటనా స్థలాన్ని చూస్తే ఎట్లా అనిపిస్తుంది శ్రీనివాస్? ఇదే ఇంకో కోణంలో ఏమైనా దర్యాప్తు చేస్తున్నారా పోలీసులు?
ప్రస్తుతానికైతే పోలీసులంతా కూడా అక్కడ అమేధ హాస్పిటల్ దగ్గరే ఉన్నారు. ఆ ఘటన జరిగిన ఆ స్థలాన్ని కూడా స్థానిక డిఎస్పీ వెళ్ళి పరిశీలించడం జరిగింది. అయితే ఆ డ్రైవర్ నిద్రమత్తులో ఉన్నాడా లేకపోతే అంటే అతివేగంతో వెళ్ళడం వల్ల ఏమన్నా వాహనం అదుపు తప్పి జరిగిందా అనేది మాత్రం ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. అయితే ప్రాథమికంగా మాత్రం అంటే వాహనం అతివేగంగా ఉండడం వల్ల అతివేగంగా ఉండి పక్కన ఉన్నటువంటి డివైడర్ ను ఢీకొట్టుకోవడంతో మాత్రమే ఈ ప్రమాదం జరిగినట్టయితే పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే విచారణ చేసి ఆ పోలీసులు అయితే వివరాలు చెప్తామని చెప్పి అంటున్నారు శ్రావణి.
యా శ్రీనివాస్, ఇంత ఉదయం ఎక్కడికి వెళ్తున్నారు? ఏదైనా పార్టీ కార్యక్రమాలకు సంబంధించి ఎక్కడికైనా వెళ్తున్నారా లేదంటే ఏంటి?
ఆ విషయం ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అసలు lasya nanditha ఎటువైపు నుంచి ఎటువైపుకి వెళ్తున్నారు? సుల్తాన్పూర్ ఓఆర్ఆర్ దగ్గర ఎగ్జిట్ ప్రాంతం ఉంటుంది. ఆ ప్రాంతానికి దగ్గరలోనే ఈ ప్రమాదం జరిగినట్టుగా ఈ ప్రమాదం జరిగింది. అయితే ఆ ఓఆర్ఆర్ నుంచి కిందికి ఎగ్జిట్ అయితే గనక అటు మేడ్చల్ వెళ్లే అవకాశం ఉంటుంది. అసలు lasya nanditha ఓఆర్ఆర్ పైన ఎందుకు వచ్చారు అంటే ఏమన్నా తన వ్యక్తిగత పనుల మీద వెళ్తున్నారా లేకపోతే ఇతరత్ర శుభకార్యాలు ఏమన్నా శుభకార్యాల కార్యక్రమానికి వెళ్తున్నారా అన్నది క్లారిటీ రావాల్సింది. అదే విధంగా ఇంత ఉదయం వెళ్ళడానికి అంటే ఎటన్నా బయటికి వెళ్తున్నారా కూడా ఇంకా తెలియాల్సి ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ఎటువంటి విషయాలు అంటే పోలీసులు కూడా ఈ విషయంపై దర్యాప్తు చేస్తున్నారు. అసలు ఎటువైపు నుంచి ఎటు వెళ్తున్నారు, అసలు ఇంటి నుంచి బయలుదేరారా లేకపోతే ఎటన్నా బయటి నుంచి అంటే బయటి కార్యక్రమానికి వెళ్ళి ఇంటికి వెళ్తున్నారా అన్నది కూడా క్లారిటీ రావాల్సి ఉంది Shravani.
Right Srinivas, thanks for the updates.